కోరికలు నెరవేరుతాయో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో సింహరాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల పదవ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ ఇరవైవ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ పదిన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ పదమూడున వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహాల సంచారం వల్ల సింహరాశి వారికి ఈ నెలలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. ఈ నెల సింహరాశి వారికి గ్రహాల అనుకూలత చాలా బాగుంది. గత రెండు మూడు నెలలుగా పడుతున్న బాధల నుండి ఉపశమనం పొందుతారు. చేసే పనులలో, వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఈ నెల సింహరాశి వారికి చెందిన వారు తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీరు మొక్కుకున్న మొక్కులను చెల్లిస్తారు. తీర్థయాత్రలకు వెళ్లాలన్నా మీ కల నెరవేరుతుంది. దైవ దర్శనాలు చేస్తారు. దైవ సన్నిధిలో ఎక్కువ సమయం గడుపుతారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్యనది స్నానాలు చేస్తారు. సింహరాశి వారికి ఈ నెల వస్తువాహన ప్రాప్తి కూడా కలగబోతుంది. మీ సంపాదనతో మీకు నచ్చిన వస్తువును కొనబోతూ ఉన్నారు. మీ జీవిత భాగస్వామి సంపాదన లేదా మీ పిల్లల సంపాదన పెరగడం వల్ల వారు మీకు బహుమతులను ఇస్తారు. మీ మనసుకు నచ్చినవి కొంటారు. ఆస్తికి సంబంధించిన కోర్టు కేసుల నుండి బయటపడతారు. భూ, ఇల్లు ప్రాప్తి కూడా ఉంది. అయితే మీరు ఈ నెల ఏ వస్తు వాహన ఆస్తులు కొనుగోలు చేసినా వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోండి. పెద్దవారి సలహాలను తీసుకోండి. లేదా మీ జీవిత భాగస్వామితో మాట్లాడి ఆ తర్వాత ఏదైనా కొనటం. మీరు మీ సొంత డబ్బుతో ఏదైనా కొన్నా, పిల్లల సంపాదనతో ఏదైనా కొన్నా ముందు వాటిని పూజించండి. మీరు కొన్న వస్తువులను జాగ్రత్తగా కాపాడుకోవాలి. రిజిస్ట్రేషన్స్ వంటివి చేయించుకున్నప్పుడు లాయర్స్ను సంప్రదించండి. మీరు కొనే ఏ స్థలమైనా సరే అక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయో లేదో చూసుకోండి ముందుగానే. సింహరాశి వారికి ఈ నెలలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. పెద్ద మొత్తంలో డబ్బును పొదుపు చేసి డిపాజిట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. శుభకార్యాల కోసం డబ్బును ఖర్చు చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు బాగా కలిసి వస్తాయి. ఇల్లు కొనుగోలు చేయడానికి, స్థలాలు కొనుక్కోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. ఇంటికి మరమ్మతులు చేయించడానికి డబ్బును ఖర్చు చేస్తారు. ఇంటిలో, వ్యాపారంలో ఉన్న పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి మంచి నిర్ణయాలు చేస్తారు. అప్పులను, లోన్స్ను క్లియర్ చేసుకోవడానికి కష్టపడతారు. వ్యవసాయం కోసం, వ్యాపారం కోసం తీసుకున్న లోన్స్, అప్పులను క్లియర్ చేసే అవకాశం వస్తుంది. ఈ నెల ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతారు. ఆందోళనలు తొలగిపోతాయి. కెరియర్ పరంగా ఎదగడానికి మంచి ఆలోచనలు చేస్తారు. కాలాన్ని వృధా చేయకుండా గోల్స్పై ఏకాగ్రతను చూపిస్తారు. అయితే సింహరాశి వారు ఈ నెల డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బుకు సంబంధించిన విషయాలలో, ఆస్తులకు సంబంధించిన విషయాలలో మధ్య వ్యక్తిగా వ్యవహరించకూడదు. డబ్బుకు సంబంధించిన విషయాలు ఇతరులతో చర్చించేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ముఖ్యంగా ఆడవారికి డబ్బు సాయం చేసేవారు ఈ నెల మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక వృత్తి వ్యాపారాలు చేసేవారు ఈ నెల వాటిల్లో కొన్ని మార్పులను చూస్తారు.
పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి లేదా చేయాలని అనుకునే వారికి కొత్త బిజినెస్ పార్ట్నర్ లభించే అవకాశం ఉంది. కొత్త బిజినెస్ పార్ట్నర్ లభించడం వల్ల మీ బిజినెస్లో కొన్ని మంచి మార్పులు జరుగుతాయి. వారి అభిప్రాయాలు మీకు నచ్చి వ్యాపారంలో కొన్ని కీలకమైన మార్పులను చేసి లాభాలను పొందుకుంటారు. వ్యాపారాలు చేసేవారికి, అందులో ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారికి నెల అనుకూలంగా ఉంది. వ్యాపారంలో అభివృద్ధి సాధించాలనే తపన పెరుగుతుంది. ఇతర వ్యాపారస్తులపై విజయం సాధించడానికి మంచి మంచి ఆలోచనలు చేస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆశ ఉన్నవారు ఈ నెలలో ప్రారంభించవచ్చు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. సింహరాశికి చెందిన ఉద్యోగస్తులు ఈ నెలలో ఉద్యోగంలో పురోగతిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ప్రమోషన్స్ లభిస్తాయి. పై అధికారులు ఇచ్చిన వర్కును సకాలంలో పూర్తి చేసి వారి నుండి అభినందనలు పొందుకుంటారు. మీకు మరియు మీ పై అధికారులకు మధ్య ఉన్న సంబంధం బాగానే ఉంటుంది. ఉద్యోగంలో స్థానమార్పు కలిగే అవకాశం కూడా ఉంది. అయితే ఉద్యోగంలో మీకే కలిగే లాభాలను చూసి మీతో పనిచేసే కొంతమంది ఉద్యోగస్తులు మీపై తప్పుడు ఆరోపణలు చేస్తారు. తోటి ఉద్యోగులను అతిగా నమ్మకండి. ముఖ్యంగా మీతో వర్క్ చేసే ఆడవారు ఉంటారు కదా, వారిని మాత్రం అస్సలు నమ్మకండి. సింహరాశికి చెందిన ఉద్యోగస్తులు ఈ నెల ఇతరుల చెప్పుడు మాటలు విని ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. అంటే ఇతరులు మీతో జాబ్ మానేస్తున్నాం అని, వేరే జాబ్ చూసుకుంటున్నాం అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారు. ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. పై అధికారులతో ఎలాంటి సమస్య లేకపోయినా తోటి ఉద్యోగులతో కొన్ని సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ పనిపై శ్రద్ధ చూపించి మంచి శుభ ఫలితాలను పొందుతారు. పని భారము తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఈ నెల చదువులో అందరికన్నా ముందంజలో ఉంటారు. ఇతర విషయాలకు సహాయకారులుగా ఉంటారు. చదువుల్లో మంచి స్థానాన్ని సాధిస్తారు. ఉపాధ్యాయుల మెప్పును పొందుకుంటారు. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. కళారంగంలో ఉన్న వారికి ఈ నెల మంచి లాభాలే కలుగుతాయి. దాంపత్య జీవితం లేదా కుటుంబ జీవితం గడిపే వారికి ఈ నెల చాలా బాగుంటుంది. అందరూ మీకు సహాయకారులుగా ఉంటారు. జీవిత భాగస్వామితో ఉన్న గొడవలు తగ్గుతాయి. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీరు మీ పిల్లలతో ఆనందంగా సమయం గడపగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహం కుదురుతుంది. ఒకవేళ మీరు మీ ప్రేమ విషయం కుటుంబ సభ్యులకు చెప్పాలి అనుకుంటే ఈ నెలలో చెప్పవచ్చు. ప్రేమ జీవితం గడిపే వారికి ఈ నెల ఆనందంగా గడుస్తుంది. మీరు మీరు ప్రేమించిన వ్యక్తులతో ఎక్కువ సమయం గడుపుతారు. ఇంటి వాతావరణం, బయట వాతావరణం అంతా కూడా బాగుంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు కొన్ని కొత్త మార్పులను చూస్తారు. ప్రజల నుండి ఆదరాభిమానాన్ని పొందడానికి బాగా కృషి చేస్తారు. ఈ నెల మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సంతానం కోసం ప్రయత్నించేవారు ఈ నెల శుభవార్తలు వినే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. సమయానికి తినాలి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ నెల మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు, బుధుడు, కేతువులు ఎనిమిదవ ఇంటిలో మరియు రెండవ ఇంటిలో ఉంటారు. ఈ నెల మీకు కెరియర్ పరంగా ఎదగడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్స్ పొందుతారు. శుక్రుడు అక్టోబర్ పదమూడున మీ రాశిలో నాలుగవ ఇంటిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు ఉద్యోగాలు చేసేవారికి శుభ ఫలితాలను అందిస్తాడు. గురుగ్రహం అనుకూలంగా ఉన్నందువల్ల మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు మద్దతు ఇస్తారు. కుజుడి కారణంగా విద్యార్థులు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గురుగ్రహం విద్యార్థులకు చదువుపై ఆసక్తి కలిగేలాగా చేస్తాడు. కుజుడి అనుకూల ప్రభావం వల్ల ఇంటి వాతావరణం బాగుంటుంది. ఆస్తుల క్రయ విక్రయాలు లాభసాటిగా ఉంటాయి. కుటుంబంలో ఐక్యత నెలకొంటుంది. మొత్తం మీద ఈ నెల సింహరాశి వారికి చాలా బాగుంటుంది. మీరు కన్నా కలలు, కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ నెల చాలా బాగుంటుంది. అయితే ఈ నెల మీరు తలపెట్టే పనులలో ఆటంకాలు కలగకుండా ఉండాలంటే కొన్ని పరిహారాలను పాటించాలి. వీటిని పాటించడం వల్ల మీరు చేసే ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. సింహరాశికి చెందిన వారు ఈ నెల శివార్చన, ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. శివుడికి రుద్రాభిషేకం లేదా నీలాభిషేకం వంటివి చేయాలి. అలాగే ఆంజనేయుడికి సింధూరము లేదా తమలపాకులతో అర్చనలు చేయాలి. ఈ పరిహారాలు పాటిస్తే ఈ నెలంతా మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. మరి సింహరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల సింహరాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీలు నాలుగు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది. ఇవి సింహరాశి వారి అక్టోబర్ నెల రాశి ఫలితాలు.